Hi all, welcome back to my channel. ఇది ఒక మార్నింగ్ రొటీన్ నా 4:30 నుంచి 6 వరకు ఎలా ఉంటుందని ఒక చిన్న వ్లాగ్ చేశాను. ఇక్కడ మష్రూమ్ గ్రేవీకి అయితే జీలకర్ర తిరగమాత వేసుకొని ఆనియన్ వేసుకుంటున్నాను. ఈ గ్రేవీకి అయితే కొంచెం ఆనియన్, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కొంచెం అల్లం, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని ఒక నున్నంగా పేస్ట్ చేసుకోవాలా. ఈ మసాలాకైతే ఇక్కడ పసుపు, మిరప్పొడి, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇది వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకుంటే మనకి మసాలా అనేది టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ కూడా బాగా టేస్టీగా ఉంటాయి. ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి మనం గ్రేవీని ఉడకబెట్టుకుంటే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎంత గ్రేవీ ఉడకబెట్టుకుంటామో అంత గ్రేవీ అనేది మనకి టేస్టీగా ఉంటాయి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే రాగి పుట్టు చేసుకుంటున్నాను. దీన్ని ఒక 10 నిమిషాలు నానబెట్టేసి ఇలా స్టీమ్ చేసుకుంటే మనకి పుట్టు చేసుకునే దానికి క్విక్గా రెడీ అయిపోతుంది. ఇంక ఈరోజు detox డ్రింక్ అయితే కుకుంబర్, ఆమ్లా, మళ్ళీ కొంచెం అల్లం వేసుకొని చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఫ్లేవర్కి కొంచెం పుదీనా అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే గ్రీన్ యాపిల్ ఉంటే కూడా అవి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా ఉంటాయి, కొంచెం తీపిగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఇంతే వేసుకుంటున్నాను. కొన్నిసార్లు అయితే ఇలా వేసుకుంటే కొంచెం మనకి బాడీకి detox మంచిది కదా అని ఇలా వేసుకుంటాను. నేను కొంచెం ఈరోజు వీడియో క్విక్గా చేస్తున్నాను, ఎందుకంటే టైం కూడా లేకుండా ఉండింది. ఇంక ఎలాబరేట్ వీడియో చేసేదానికి కొంచెం కష్టంగా ఉండింది కూడా. ఇక్కడ రాగి సేమియా అయితే ఉడికిపోయింది. ఇక్కడ గ్రేవీ అనేది మనకు సగం ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం మష్రూమ్ వేసి దాన్ని ఇంకొంచెం ఉడికించుకుంటాం. ఎందుకంటే సగం ఉడికిన తర్వాత మనం ఇలా మష్రూమ్ వేసుకుంటే ఇంకా గ్రేవీ అనేది ఇంకా బాగా ఉడుకుద్ది. ఇక్కడ చపాతీలు కూడా చేసేసుకుంటున్నాను క్విక్గా, ఎందుకంటే ఇంకా 6, 6:30 లోపల అంతా రెడీ అయిపోవాలా. ఇక్కడ కొంచెం లాస్ట్లో కసూరి మేతి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం మనం ఫ్రై చేసుకుంటే మనకు మష్రూమ్ గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా బాక్స్ కూడా రెడీ చేసుకొని ఇంక లాస్ట్లో అయితే కొంచెం detox drink చేసుకోను కదా, అవి తాగేసి ఇంకా బయలుదేరేది. ఇలా ఉంటుందన్నమాట నా మార్నింగ్ రొటీన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కమెంట్, మళ్ళీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching and keep supporting.